Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఈ రోజున మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏప్రిల్ 15వ తారీఖున మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఎవరికైతే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలే రాలే అని బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే రేపటి రోజు 16వ తారీఖున ఏమైనా వచ్చే ఛాన్స్ అయితే ఉందా లేదా అని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మీరైతే ఒక్కసారి వీడియో అయితే చూడండి ఎండ్ వరకు, మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు కనుక చూసుకుంటే మీరు మన తెలంగాణలో యాసంగి పంట కంటే ముందు మనకైతే వానాకాలం పంట అయితే వచ్చింది కదా. ఈ పంట కింద వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా 9,000 కోట్ల రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో అయితే జమ చేయాల్సిన అయితే ఉందండి. ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది ఒక్క రైతు కూడా అయితే రాలేదు. ఇప్పుడు వచ్చేసి యాసంగి పంటకు డబ్బులు ఇస్తున్నామని జనవరి 26వ తారీఖున వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని అయితే అఫీషియల్గా ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళకైతే ఎకరానికి వచ్చేసి 12,000 రూపాయలు అయితే ఇస్తానని చెప్పారు. కాకపోతే గతంలో చూసుకుంటే మనకైతే ఎకరానికి మనకి 15,000 రూపాయలు ఇక్కడ 12,000 అయితే చేశారు. ఎందుకు చేశారంటే ఆర్థిక ఇబ్బంది ఉండడం వల్ల వచ్చేసి మన తెలంగాణలో ఈ డబ్బులు అయితే తగ్గించామని మనకైతే అఫీషియల్గా అయితే ఆ రోజున చెప్పారు. అప్పటి నుంచి మన తెలంగాణలో ఇప్పుడు ఏప్రిల్ నెల ఏదైతే ఉందో అంతవరకు అయితే కేవలం 4.5 ఎకరాలు ఉన్న వారికే డబ్బులు అయితే జమ చేసిందండి ఈసారి ప్రభుత్వం. ఇప్పుడైనా డబ్బులు జమ చేస్తారా లేదా అని చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పటి నుంచి మళ్ళొక్కసారి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క మన రైతు సోదరులకైతే ఒక పంటకి సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాకపోతే అందరూ బాధపడే విషయం ఏంటంటే 7,000 చెప్పిన తర్వాత మళ్ళీ మనకి 7,500 చెప్పిన తర్వాత ఇప్పుడు 6,000 ఎందుకు ఇస్తున్నారు, ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు. అలాగే గతంలో చూసుకుంటే ఒక పంటకి డబ్బులు అయితే ఇవ్వలేదు. ఇప్పటికే చాలా పంటలకైతే సరైన ఖరీదైన ధరలు కూడా లేదని ఇప్పటికే బాధపడుతున్నారండి. సో దీని కారణంగా అయినా సరే మనకైతే ఇప్పటికైనా ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుంది. సో రేపటి రోజు నుంచి మన తెలంగాణలో మళ్ళొక్కసారి రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు, ఓకేనా friends? Thank you for watching. జై.